హలో అన్న, ఏం పేరు అన్న?
హలో, హాయ్. నా పేరు దుర్గా ప్రసాద్,
మీకు ఇప్పుడు నేటివ్ ఎక్కడన్నా?
పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు.
ఆంధ్రప్రదేశ్ మొత్తానికి. సో ఇప్పుడున్న గవర్నమెంట్ పాలనలో చూసుకుంటే ఇప్పుడున్న గవర్నమెంట్ బాగా నచ్చిందా, లేకపోతే ప్రీవియస్ జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందన్న?
ప్రజెంట్ మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి అతలాకుతలం చేసిన రాష్ట్రాన్ని ఒక మెరుగుపరిచే కార్యక్రమంలో ఆయన ముందుకెళ్తాడని నేను అభిప్రాయం.
అవునన్న, ఇప్పుడు జనాలు ఏం చెప్తున్నారంటే గవర్నమెంట్ వచ్చి 6 నెలలు అవుతోంది, సో మాకు ఎటువంటి పథకాలు అమలు ఇంకా చేయలేకపోతున్నారు అని చెప్తున్నారు. దాని పరంగా మీరు ఏమనుకుంటారు?
నేనేమంటున్నానంటే రాజకీయ వాగ్దానాలు చేసిన మాట వాస్తవం. ఇప్పుడు మనకి ఉన్న ముఖ్యమైన అంశం ఏంటి? పోలవరం ప్రాజెక్టు కట్టాలి, ఇటు సంక్షేమ పథకాలు చేయాలి. అవి నిదానంగా కూడా చేసుకోవడానికి వాళ్ళు పరిష్కారం ముందుగా చూస్తున్నారు. ఫస్ట్ యాక్చువల్ గ్యాస్ బండ్ కార్యక్రమం తీసుకున్నారు. వన్ బై వన్ చేసినట్టు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి చేయాలంటే ఎవరితో కూడా కాదు, ఆ పరిస్థితి కూడా చేస్తారు. 100% టైం పడుతుంది. కాకపోతే
అదొకటి. నెక్స్ట్ సూపర్ సిక్సర్ అన్నారు, దాంట్లో ఇసుక ఫ్రీ అని చెప్పారు స్టార్టింగ్ లో. సో మళ్ళీ ఆయన నోట్ ద్వారానే ఇసుక ఫ్రీ ఇస్తాము, ఆ తీసుకు వెళ్ళడానికి మాత్రం డబ్బులు ఖర్చు అవుతాయి, అది మీరు మెయింటైన్ చేసుకోవాలనే లెక్కలో కొన్ని మాటలు చెప్పారు చంద్రబాబు నాయుడు. సో ఇంకా అది పోతే గ్యాస్, మీరు అన్నారు గ్యాస్ అని. సో కొన్ని చోట్ల జనాలు చెప్పడం ఏంటంటే మాకు కొన్ని చోట్ల అసలు గ్యాస్ అనే పథకం ఇంతవరకు రానే లేదు, అమలే కాలేదు ఆంధ్రాలో అంటున్నారు. సో మీరు ఎలా అనుకుంటారు?
యాక్చువల్గా ఈ గ్యాస్ బండ్ రాలేందరూ హెల్ప్ లైన్ ఒకటి ఇచ్చారు. ఆ హెల్ప్ లైన్ ఫోన్ చేస్తే మీకు ఎందుకు రాలేదు కారణం వాళ్ళు చెప్తారు. ప్రతి వాళ్ళకి 100% అది టూ కాల్ చూపిస్తున్నారు. ఈ నెంబర్కి టూ కాల్ చేయండి, మీకు ఎందుకు రాలేదు వాళ్ళు చెప్తారు. అది మనం చేయాల్సిన, ఎవరికి రాలేదు వాళ్ళ ప్రయత్నం చేయాలి. ఇసుక అనేది ఏంటంటే ఒక కామన్ మ్యాన్ ఇసుక అనేది ఫ్రీ అనేది ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వాడే పెట్టుకోవాలి. అది కూడా ఇస్తే ఇంకా కామన్ ఇసుక అంటే ఇదివరకు మాఫీ సిమెంట్ రేటు అమ్మారు, ఇప్పుడు ఫ్రీగా ఇచ్చిన దాన్ని ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెట్టుకోకపోతే ఇంకా అది కూడా మనం ఏం చేయలేం కదా.
అవునన్నా, మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అంటున్నారు, ఓకే. సో ఇంత ముందున్న గవర్నమెంట్ 1200 రూపాయల నుంచి 2000 మధ్యలో ఒక టన్ను లాగా ఇస్తే ఇప్పుడున్న గవర్నమెంట్ 3000, 3500 దాకా పెంచారు అని చెప్తున్నారు. సో దాని పరంగా మీరు ఏం మాట్లాడతారు?
అవన్నీ అవాస్తవాలండి. మీరు ప్రాక్టికల్గా జెన్యున్గా పోయి చూస్తే ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మటుకే తీసుకుంటున్నారు. అది కూడా సిస్టమేటిక్గా వెళ్తుంది. మీకు ఎవరు ముందులో అప్లై చేసుకుంటారో వాళ్ళకి వన్ బై వన్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ రూమర్స్.
సో పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం?
పవన్ కళ్యాణ్ అంటే నాకున్న అభిప్రాయం ఏంటంటే ఆయన కూడా ఏదో రాజకీయంగా ఎదగాలని ప్రయత్నం చేస్తున్నాడు. చూద్దాం ఫ్యూచర్లో ఏం జరుగుద్దో.
ఆంధ్రాలో పబ్లిక్ టాక్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సో పవన్ కళ్యాణ్ లేకపోతే చంద్రబాబుకి చాలా కీలకం అయిపోయి ఉంటుంది jagan పోటీగా ఇవ్వడానికి అని చెప్తున్నారు. సో దీని పరంగా మీ పర్సనల్ ఒపీనియన్ ఏంది?
నేనేమంటున్నానంటే రాజకీయంగా మూడు పార్టీలు ముందుకు ఎందుకు వచ్చాయంటే రాష్ట్ర భవిష్యత్తు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టి దీన్ని మెరుగుపరచాలి. ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకుంటారు, తర్వాత ముందున్న మన గోల్ ఏంటంటే మన రాష్ట్రాన్ని ఏదో విధంగా మెరుగుపరచాలి అనే ఉద్దేశంతో మూడు పార్టీలు తాటి మీదకి వచ్చి రాష్ట్రం జనాలు చూశారుగా మీరు, 151 మధ్యలో అయితే తీసి 11 పెట్టారు. జనాలు ఎందుకు ఇచ్చారు? రాష్ట్రం 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది. ఆంధ్ర ప్రజలు ఈ మరి కళ్ళు తెరిచి బాగు కోసం ప్రయత్నం చేసిన నా ఆలోచన.
కరెక్ట్ అన్న. తీసుకో కంటిన్యూ చేయి. ఇప్పుడు పిఠాపురంలో మొన్న రోజా ఒక మీటింగ్ లో మాట్లాడుతూ ఒక I mean ఆ సుమన్ టీవీలో మాట్లాడుతూ ఆమె ఏమనిందంటే పవన్ కళ్యాణ్కి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఈక్వల్ గా ఈ రోజుకైనా ఓటింగ్ కానీ లైక్ ఒక మీటింగ్ పెడితే ఈ జనాలు బైరెడ్డికి సిద్ధార్థ రెడ్డికి ఎక్కువ వస్తారు అని రోజా వ్యాఖ్యలు చేసింది కదా, దాని పరంగా మీరు ఏమంటారు? అంటే పవన్ కళ్యాణ్కి ఇంకా పవర్ పిఠాపురంలో తగ్గిపోయిందా, ఇంకా పెరుగుతుందా అని?
నేనేమంటున్నానంటే సిద్ధార్థ అనే వ్యక్తి యంగ్స్టర్, ఆయనకున్న ఫాలోయింగ్ ఆయనకు ఉంటుంది. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక పవర్ స్టార్, సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో ఆయన సక్సెస్ చూపించాడు. ఇప్పుడు మన ఈయన సిద్ధార్థ రెడ్డి సక్సెస్ అని చూసి మాట్లాడితే బాగుంటుంది నా ఉద్దేశం.
కరెక్ట్ అన్న. ఇంకోటి పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు 21 21 గెలుచుకున్నారు. సో ఇదంతా ఈవీఎం ట్యాంపర్లు అని చెప్పి ఆంధ్రాలో వాక్యాలు వినిపిస్తున్నాయి. ఈ వైసీపీ ఎమ్మెల్యేలు ఎక్స్ ఎమ్మెల్యేలు వాళ్ళంతా ఏం చెప్తున్నారంటే ఇదంతా ఈవీఎం ట్యాంపర్లు జరిగినాయి, రియాలిటీ పబ్లిక్ లోకి వస్తే తెలుస్తుంది ఎవరిది ఎంత అని అంటున్నారు. ఆ ఈవీఎంల పైన ట్యాంపరింగ్ అవన్నీ నిజాలా, అవి అబద్ధాలా, దాని పరంగా ఏం చెప్తారు?
నేనేమన్నా అంటే ఆల్రెడీ ఇవి రూమర్స్ నడుస్తూనే ఉన్నాయి. ఈ విషయాన్ని ఎన్నికల సంఘం కూడా క్లారిఫై ఇచ్చింది. ఈవీఎం చేయాల్సిన అవసరం ఉండదు, జరగని పని అది. ఆయన పేరు ఏదో ఉంది, నాకు ఎగ్జాక్ట్ ఐడియా లేదు. ఆయన కూడా క్లారిటీ ఇచ్చిండు, ఈవీఎం అనేది అవాస్తవం, జరగని పని అని చెప్పారు.
సో ఇదొకటి. మొన్న ఈ మధ్యలో లడ్డు విషయం పైన అది ఐడియా ఉందా అన్న?
నేను నిన్న వార్తలు కూడా చూసినాము లడ్డు.
తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు పైన ఈ పవన్ కళ్యాణ్ ప్లస్ చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ కలిసి లేని అబద్ధం నింద వేశారు అని చెప్పి వైసీపీ వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. దాని పరంగా మీరు ఏమనుకుంటారు?
అంటే యాక్చువల్గా మేము మొబైల్ అదే ఛానల్స్ చూడడం తప్ప అది అవాస్తవం వాస్తవం అని కోర్టులో ఆల్రెడీ నడుస్తుంది కేసు. ఇది వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడడం మన అవకాశం ఉంది.
సో అదొకటి. మీరు లడ్డు విషయము ఆల్రెడీ హైకోర్టు తీర్పు ఇచ్చింది, ఎటువంటి సాక్ష్యాలు లేవు, సో వీళ్ళు చేసిన వాక్యాలన్నీ అబద్ధాలు, ఉన్న గవర్నమెంట్ చేసిన వాక్యాలన్నీ అబద్ధాలు అని హైకోర్టు తీర్పు ఇచ్చింది. సో దాని పరంగా మీరు ఏమనుకుంటున్నారు? అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేసిన అబద్ధాలే నిజము నిజము అని అనుకుంటారా లేదా?
అంటే యాక్చువల్గా మనం డెప్త్గా తీసుకుంటే ఇవి ఇప్పుడు దాకా అవాస్తవాల వాస్తవాల నేను కోర్టు ఆడ చూడలేదు, నాకు ఐడియా లేదు దాని గురించి, నాకు దాని గురించి సబ్జెక్ట్ లేదు, చూడాలి.
ఓకే అన్న. ఇంకోటి ఆర్జీవి గారిది ఈ మధ్యలో కేసు ఒకటి అయింది కదా, సో అది కూడా ఆంధ్ర నుంచే ఇక్కడికి కేసు ఫైల్ అయింది. సో దాని పరంగా మీరు ఏమనుకుంటా ఉన్నారు?
ఆయన ఒక డైరెక్టరు, ఆయన ఇంటర్వ్యూ చాలా నేను కూడా చూశాను. ఆయనకి మనీ కావాలి, నువ్వు వెళ్ళిన సినిమా తీస్తాడు, నేను వెళ్ళిన సినిమా ఎవడైనా సినిమా తీస్తాడు. ఆయన వర్క్ ఏంటి? డైరెక్టర్. ఆయన బతకాలంటే పైసల గురించే కదా. ఆయన ఎవడైనా తీస్తాడు, నువ్వు పెట్టినా తీస్తాడు, నీ కొంచెం ఆపోజిట్ మీద తీస్తాడు. ఇక వాస్తవం అది. వాని జీవనోపాధి కోసం చేసే జిమిక్స్ అని అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఒక పర్టికులర్గా మనిషిని పెట్టి చేయడం అనేది ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వాళ్ళు లీగల్గా ఫాలో అవుతున్నారు.
అంటే ఇప్పుడు మీరు చెప్పే మాటలు వింటే జనాలకి ఏమనిపిస్తుంది అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కక్ష సాధింపు కోసమే ఆర్జీవీ పైన కేసు పెట్టించారు అనే ఫీల్ మీరు ఫీల్ అవుతున్నారు అలా అని?
అంటే యాక్చువల్గా కష్ట సాధింపు అనేది ఆయన మన రాఘోపారావు దృష్టిలో చూస్తే ఆయన డైరెక్ట్ ఫీల్డ్ నాకు డబ్బులు కావాలి, ఖాళీ ఉన్నా నాకు డబ్బులు ఎవడెవడు, నేను సినిమా చేసుకోవాలి, ఆయన ఉద్దేశంలో అది. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఇబ్బంది, ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టే హక్కు ఎవరికీ లేదు. అలా ఇబ్బంది పెట్టేది వాళ్ళకి అనిపించింది కాబట్టి వాళ్ళు లీగల్గా పోతున్నారు.
ఓకే అన్న, ఇంకోటి జనాలకి సూపర్ సిక్స్లు ఇంకా అందలేదు అంటారు. సో అవి అందే ఛాన్స్ ఇంకా ఫ్యూచర్ లో ఉంటుందా, లేకపోతే చంద్రబాబు ప్రజల్ని మబ్బు పెడతారు అని అనుకుంటా ఉన్నారు అన్న?
నేనేమన్నా అంటే నా ఆలోచన వాస్తవానికి అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలిసిన విషయమే, ఇటేపు అభివృద్ధి చెందాలి, మనం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి, అన్నీ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒకటి చేసుకోవాలని ఆశిస్తున్నాను నేను.
Thank you అన్న.